అదేవిధంగా మన ఈ ఎమ్మిగనూరు శ్రీ దత్తసాయి దేవాలయం అధ్యక్షులు శ్రీ బి నాగరాజు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ దత్తసాయి దేవాలయం ఆర్గనైజర్ శ్రీ you Venkateswara గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆహ్వానిస్తున్నాం. అట్లనే మన ఇక్కడ ఈరోజు పదవీ విరమణ చేయబోతున్న మన స్వామి గారు నాగరాజ స్వామి గారు కూడా, నాగరాజ స్వామి గారు అట్లా గ్రామీణ తపాలా ఉద్యోగిగా తన జీవితాన్ని ప్రారంభించారు. గ్రామీణ డాక్ సేవకుగా ఈ రోజుకి దాదాపు 43 సంవత్సరాలు ఆ గ్రామీణ డాక్ సేవకుగానే పనిచేసి ఈరోజు రిటైర్డ్ అవుతా ఉన్నారు. మామూలుగా ఈ దేశంలో ఎక్కడైనా సరే, ఏ డిపార్ట్మెంట్లో అయినా సరే, ఒక చిన్న ఉద్యోగంలో చేరిన తర్వాత వారికి ప్రమోషన్ల మీద ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ల మీద ఇంక్రిమెంట్లు, జీతాల మీద జీతాలు పెరిగి చాలా ఉన్నతమైన ఉద్యోగంలో చేరి అలా రిటైర్ అయ్యే సందర్భము వేరే డిపార్ట్మెంట్లో మనకు కనబడతా ఉంది. కానీ ఒక్క పోస్టల్ డిపార్ట్మెంట్లో మాత్రమే గ్రామీణ తపాలా ఉద్యోగంలో చేరిన తర్వాత ఆ గ్రామీణ తపాలా ఉద్యోగంలోనే రిటైర్ అవుతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు ప్రమోషన్లు ఉండవు, వాళ్ళకు జీతభత్యాల పెరుగుదల అంతంత మాత్రమే. ఈరోజు ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఒక ఉద్యోగి రిటైర్డ్ అవుతే కనీసం గ్రాట్యుటీ 10 లక్షల రూపాయలు ఇస్తారు. అట్లనే ఒక ఉద్యోగి రిటైర్డ్ అయితే పెన్షన్ ఇస్తారు. ఒక ఉద్యోగి రిటైర్డ్ అయితే మిగతా అన్ని సౌకర్యాలు వేరే డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయితే అవన్నీ కలుగుతాయి. కానీ పోస్టల్ డిపార్ట్మెంట్లో మాత్రం ఎటువంటి సౌకర్యాలు లేవు. చాలా చిన్న జీతం, నాకు తెలిసి ఒక 100 రూపాయలు 150 రూపాయల జీతంతో మా స్వామి గారు డిపార్ట్మెంట్లోకి వచ్చి ఉంటారు. ఆ చిన్న జీతంతో తన కుటుంబాన్ని, తన భార్య పిల్లల్ని ఎట్లా పోషించగలిగాడు అనేది ఇప్పటికి కూడా అర్థం కాదు. ఈరోజు మనకు తెలుసు సమాజంలో అంటే ఎట్లా రేట్లు ఎట్లా పెరిగినాయి, ఎట్లా హౌస్ రెంట్స్ పెరిగినాయి, ఒక మనిషి ఈ చిన్న జీతంతో ఇప్పటికి కూడా కామ్రేడ్ మిత్రులారా, ఇప్పటికి కూడా మా జీతము 10,000 రూపాయలు, 12,000 రూపాయలు మాత్రమే ఈ పోస్టల్ డిపార్ట్మెంట్. ఎంత దౌర్భాగ్యమైన స్థితి ఈ డిపార్ట్మెంట్లో, ఈ దేశంలో ఒక డిపార్ట్మెంట్లో ఉన్న ఒక ఉద్యోగ వర్గానికి ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఆ చిన్న జీతాలతో పనిచేసినా కూడా ఈరోజు స్వామి తన జీవితాన్ని, తన కుటుంబాన్ని బాగా పోషించుకుని తన జీవితంలో ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా, ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా వాటన్నిటినీ తట్టుకొని నిలబడి ఈరోజు దిగ్విజయంగా మనం ఈరోజు ఇక్కడ శ్రీ దత్తసాయి దేవాలయంలో ఈరోజు మనం భోజనం చేసి హాయిగా స్వామి మనందరికీ పసందైన విందు ఏర్పాటు చేసి ఈరోజు స్వామి గారు ఇక్కడ దైవ సన్నిధిలో రిటైర్డ్ అవుతున్నారంటే మనం చాలా గర్వించదగ్గ విషయం మిత్రులారా. మరి మన సార్ గారు ఎక్సైజ్ సిఐ గారు ఇక్కడికి వచ్చేసి ఉన్నారు. సార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. ఎట్లా పోషించగలిగాడు అనేది చాలా గొప్ప విషయము. కాబట్టి స్వామి గారు ఈరోజు రిటైర్డ్ 65 సంవత్సరాలు సుదీర్ఘకాలంగా ఈరోజు 43 సంవత్సరాలు పనిచేసి 65వ ఏటా ఈరోజు రిటైర్డ్ అయినందుకు స్వామి గారికి మా పోస్టల్ డిపార్ట్మెంట్ తరఫున, అదేవిధంగా మా యూనియన్స్ తరఫున స్వామి గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. మరి ఈరోజు స్వామి గారు ఇక్కడ రిటైర్డ్ అవుతే ఏదొచ్చినా స్వామి గారే పెద్ద దిక్కు, ఏదొచ్చినా స్వామి గారితో చెప్పుకుంటాం. మా ఎమ్మిగనూరు తపాలా శాఖలో, తపాలా పోస్ట్ ఆఫీస్లో అందరి యొక్క పెద్ద దిక్కు ఎవరైనా ఉన్నారంటే అది మా నారాయణ గారే. ఎందుకంటే ఆయన ఇంతకుముందు చాలా కాలం పాటు యూనియన్లో పనిచేశాడు, మొత్తంగా యూనియన్లో పనిచేశాడు. అట్లనే పోస్టల్ సొసైటీల్లో కూడా చాలా సంవత్సరాలు పనిచేశాడు. ఆయన తిరగని ఊరంటూ లేదు ఈ కర్నూలు జిల్లాలో. ప్రతి ఊరికి తిరిగాడు, ప్రతి ఎస్ఓకి తిరిగాడు, ప్రతి బ్రాంచ్ ఆఫీస్కి తిరిగాడు, తిరిగి మెంబర్స్ యొక్క కష్టాలు తెలుసుకున్నాడు. అట్లా యూనియన్లలో చాలా కాలం పాటు పనిచేసి సెక్రటరీగా, డైరెక్టర్గా పనిచేసి మెంబర్స్ యొక్క బాగోగులు చూసుకొని చాలా కాలం పాటు పనిచేశాడు. కాబట్టి స్వామి గారిని మేము ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటాం. ఈరోజు స్వామి రిటైర్డ్ అవుతున్నందుకు ఒక పెద్ద దిక్కును మేము కోల్పోతున్నామని చాలా బాధగా ఉంది. అయినా సరే రిటైర్మెంట్ అనేది అందరికీ సర్వసాధారణమే. ముఖ్యంగా సమాజంలో 5 అంటే భయం రాజకీయ నాయకులు, ఎందుకంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ వస్తాయి. 16 అంటే భయం అమ్మాయిల తల్లిదండ్రులకు, ఎందుకంటే 16 సంవత్సరాలు వస్తే ఇంకా వేరే ఎక్కడైనా ఇచ్చి కట్టబెట్టాలని. అట్లనే 35 సంవత్సరాలు వస్తే భయం తల్లిదండ్రులు, ఎందుకంటే పిల్లలకు 35 సంవత్సరాలు దాటితే ఇంకా ఉద్యోగాలు రావాలి. అట్లనే 60 సంవత్సరాలు 65 సంవత్సరాలు అంటే భయం ఉద్యోగస్తులకు, ఎందుకంటే రిటైర్డ్ అయితే ఇంకా ఉద్యోగం ఉండదు, మరి వేరే ఎట్లా బతకాలా, వేరే సోర్సెస్ ఏమని. అంటే ముఖ్యంగా మాలాంటి వాళ్ళకు పెన్షన్ కూడా లేదు, కాబట్టి మేము ఎట్లా బతకాలి అనేది కూడా చాలా కష్టసాధ్యము. కాబట్టి మిత్రులారా, మనమంతా ఈరోజు ఇంతమంది ఇక్కడ మనం వచ్చేసి ఉన్నామంటే స్వామి గారితో ఉన్న మన ఆప్యాయత, ప్రేమ, అనురాగాలు, ఇంటరాక్షన్. ఒక మనిషి ఇంతమంది, ఒక మనిషి కోసం ఇంతమంది ఇక్కడ గుమిగూడాము, ఇంతమంది ఇక్కడ ఉన్నామంటే దాని అర్థం ఏంటంటే ఒక మనిషి పట్ల మనం ఏర్పరచుకున్న ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలు, ఆ మనిషి మన పట్ల ఉన్న విధానం మాత్రమే. కాబట్టి స్వామి గారిని మనమందరం ఇక్కడ వచ్చి స్వామి గారి యొక్క పరిచయాలను, స్వామి గారితో మనకున్న అనుబంధాలను మనం నెమరు వేసుకొని ఆయన్ను మనం గుర్తుంచుకోవాలని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన ఈ దత్తసాయి దేవాలయం అధ్యక్షులు శ్రీ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మన ఎక్సైజ్ సిఐ సార్ గారిని కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు మరి నాగరాజ స్వామి గారు నాకు అతి తక్కువ కాలంలోనే పరిచయమైనారు. ఈ సాయిబాబా గుడి అనేది యాక్చువల్గా మరి ఎవరికి సంకల్పం ఉండిందో ఏమో, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ కాంపౌండ్లో ఇట్లా మీరు ఎట్లా కట్టారు అని కూడా నేను అడిగినాను. మరి అప్పుడు ఉన్న వాళ్ళు కొంత వాళ్ళకి దైవ సంకల్పం ఏముందో సార్ ఇక్కడ మాకు స్థలం ఇచ్చినారు అని చెప్పినారు. అయితే మొత్తానికి నేను చూసినటువంటి ఈ ప్రాంగణాలలో చాలా పీస్ఫుల్ ఉన్నటువంటి ప్లేస్ ఇది. ఈ పీస్ఫుల్ ప్లేస్లో మరి సేవా కార్యక్రమాలు మాత్రం బ్రహ్మాండంగా చేస్తున్నారు. దానికి ఎవరెవరైతే దాంట్లో ప్రతి ఒక్కరు పాత్ర తీసుకున్నారో వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈయన స్వామి అయితే పాపము రోజు మమ్మల్ని సార్ ఈడ మాలేసుకున్నాము మాకు అనిపించింది, అసలు చాలా బాగా చేశారండి, అసలు ఎక్సలెంట్. మరి అంతమంది స్వాములకు ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడము, అది కూడా ఏ లోటు లేకుండా బ్రహ్మాండంగా చేశారు. మరి ముఖ్యంగా మొన్న గురు పౌర్ణమి రోజు ఇంకా బాగా చేశారు.
ఎక్సలెంట్, అసలు ఎవరు ఊహించలేని విధంగా రోజు రోజుకు జరుగుతూ ఉంది. అది ఇంకా తెలుస్తుంది ఏంటంటే ఆయన సర్వీస్లో ఉండి ఇవన్నీ చేస్తున్నాడు. అంటే కొందరు ఖాళీగా ఉండి కూడా చేయలేరు, కొందరు పని కల్పించుకొని చేస్తున్నారంటే వాళ్ళు 100% మనము మెచ్చుకొని తీరాల. స్వామి ఆశీర్వాదము, షిరిడి సాయినాథుని ఆశీర్వాదము ఆయనకి ఎల్లవేళలా ఉంది, ఇక మీదట కూడా ఉంటుంది. అది ఎవరికైనా సహజమే. కాకపోతే ఏంటంటే నేను అనుకుంటాను ఇది సర్వీస్లో ఆయన పార్ట్ వన్ అయిపోయింది ఈ రోజుతో, అంటే I mean 31తో అయిపోయి ఉంటుంది. ఇంకా part 2 కొనసాగింపు అనమాట. ఇంకా సేవలో ఇంకా బాగా
దేవాలయం. దేవాలయం.
ముందరికి పోవడానికి దేవుడు మరి ఇంకా బాగా అవకాశం కల్పించాలని నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను. వారికి దైవ సంకల్పం కూడా తోడై వాళ్ళ కుటుంబము అందరూ చాలా హ్యాపీగా ఉండాలని, వాళ్ళ పిల్లలందరూ కూడా జీవితంలో మంచి భవిష్యత్తు పొందాలని నేను ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir, thank you. మీ అమూల్యమైన సమయాన్ని ఇక్కడ వచ్చి దైవం కోసం కూడా పనిచేసే ధర్మం ఉంది కాబట్టి ఈరోజు ఇక్కడ దైవ సన్నిధిలో స్వామి రిటైర్మెంట్ అనేది మన యొక్క దైవ సంకల్పం. ఆ యూనియన్స్ కోసం పనిచేస్తున్నటువంటి మేడం శ్రీ విజయలక్ష్మి మేడం గారిని రెండు మాటలు.
ఈరోజు రిటైర్ కాబోతున్న నాగరాజన్నకి, లక్ష్మక్క వాళ్ళ సహచరి, అలాగే ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడ ఇచ్చేసిన మిత్రులందరికీ మా పోస్టల్ యూనియన్ తరఫున ఉద్యోగాభివందనలు తెలియజేస్తున్నాను. నేను ఫస్ట్ 1989లో ఉద్యోగం వచ్చి ఎమ్మిగనూరు వచ్చినప్పుడు అప్పటి నుండి నాగరాజు వాళ్ళు ఫ్యామిలీ మొత్తం పరిచయం. వాళ్ళ లక్ష్మక్క వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అంటే వాళ్ళ లక్ష్మక్క వాళ్ళ అన్న, తమ్ముడు, అమ్మ, నాన్న, అట్లా నాగరాజు మొత్తం అందరు పరిచయము, వాళ్ళ పిల్లలు కూడా పరిచయము. అంటే దాదాపు ఒక 35 ఏళ్ళ నుంచి మేము మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఈ ఫ్రెండ్షిప్ అనేది ఇంతకాలము ఎట్లా కొనసాగింది అంటే నేను మళ్ళీ మధ్యలో ఆదోనికి వెళ్ళడం జరిగింది, చేయడం జరిగింది. మొన్ననే పోయిన నెల 36/2024లో ఇక్కడే ఎమ్మిగనూరులో రిటైర్ కావడం జరిగింది నేను మళ్ళీ. కానీ ఇన్ని ఏళ్ల తర్వాత కూడా ఈ అనుబంధం ఎట్లా కొనసాగింది అంటే అందరము అప్పుడు కూడా ఎమ్మిగనూరులో యూనియన్లో బాగా పనిచేసేవాళ్ళం. అంటే పోస్టల్లో ఎవరికి ఏం సమస్య వచ్చినా యూనియన్ తరఫున బాగా పనిచేసేవాళ్ళం. మొత్తం ఫ్యామిలీస్ అంతా ఒక సర్కిల్ లాగా ఇక్కడ ఒక స్టడీ సర్కిల్ అనేది కూడా జరుగుతుండేది అనమాట. అంటే వారానికి ఒకసారి కానీ నెలకు ఒకసారి కానీ కొన్ని ఫ్యామిలీస్ అంతా కూర్చొని సొసైటీలో ఏం జరుగుతూ ఉంది, అట్లే మన కుటుంబాల్లో ఏమి, మన సమస్యలు ఏమి అన్నీ అట్లా ఒక చర్చ జరిగేది అనమాట.
అంటే మనుషులు మనుషులతో ఉన్న అనుబంధంతోనే, ఆ ప్రేమల ఆప్యాయతతోనే మేము ట్రాన్స్ఫర్ అయ్యి ఎక్కడికి పోయినా మళ్ళీ 30 ఏళ్ళ తర్వాత నేను ఎమ్మిగనూరు వచ్చిన ఇక్కడున్న పోస్టల్ ఫ్యామిలీస్ అయితేనేమి, బయట ఉన్న మా ఫ్రెండ్స్ సర్కిల్ అయితేనేమి అట్లాగే ఆదరించినారు. కానీ ఈరోజు నేను నాగరాజ స్వామిని చూస్తుంటే ఒక రకంగా చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే చిన్న జీతంలో జీడిఎస్ అంటే ఇందాక మా మిత్రుడు కృష్ణ చెప్పినాడు, వాళ్ళకి ఎంత తక్కువ జీతం వస్తుంది, ఎన్ని సమస్యలు ఉంటాయి అని. అన్ని సమస్యలు ఉన్నప్పటికీ యూనియన్లో ముందుండేవాడు, బాగా కొట్లాడేవాళ్ళు, ఏదైనా సమస్య కోసం బాగా కొట్లాడేటోళ్ళు. ఆ యూనియన్లో ఉన్నందుకే అందరం ధైర్యంగా కూడా బ్రతకగలిగినాం. తక్కువ జీతాలు వచ్చినా ఆనందంగా సంతోషంగా గడిపేవాళ్ళం. అట్లాగే ఆయన కష్టపడి పిల్లల్ని కూడా మంచిగా చదివించడం జరిగింది. బాబుకు మంచి జాబ్ వచ్చింది, ఇద్దరు కూతుళ్ళు కూడా మంచిగా చదువుకున్నారు, లాస్ట్ అమ్మాయి కూడా జాబ్ వచ్చింది, అందరూ మంచిగా సెటిల్ అయినారు. స్వామి కూడా అంటే పోస్టల్ రంగంలో ప్రజలకు సేవ చేయడం ఒకటే కాకుండా ఇలా ఒక బాబా సాయిబాబా సైడ్ వచ్చి ఇక్కడ కూడా అందరికీ ప్రజలే హృదయాల్లో, ఇంతమంది ప్రజల హృదయాల్లో మంచి స్థానాన్ని ఏర్పరచుకున్నాడు. ఇంతమంది ప్రేమ ఆప్యాయతలు చూరగొన్నాడని కూడా నేను గర్వపడుతున్నాను. ఎందుకంటే మనిషికి మనిషికి ఉన్న సంబంధమే ఎక్కడికైనా తీసుకుపోతుంది. కానీ ఈ రోజు మనం చూస్తున్నాం మనుషుల్లో మానవత్వం అనేది నశించిపోయింది. మొన్ననే మనం నందికొట్కూరు దగ్గర ఒక చిన్న అమ్మాయి మీద, అంటే 8వ తరగతి చదివే అబ్బాయి, 10వ తరగతి చదివే అబ్బాయి, ఆ అమ్మాయి మీద అత్యాచారం చేస్తే ఇట్లా చేసినాము ఏం చేయాలా అని ఆ పాప మళ్ళీ ఎవరికైనా చెప్తుందేమో అని ఒక చోట పెట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తే ఆ పెద్దవాళ్ళు పోయి ఆ పాపను చంపి గోనె సంచిలో కట్టి నీళ్ళలో పడేసినారు కెనాల్లో. అంటే మనుషులు ఎటువైపు పోతున్నారు ఈరోజు? ఆ సంబంధాలన్నీ ఏమైనాయి, ఆ ప్రేమలన్నీ ఏమైనాయి? అంత చిన్న అమ్మాయి ఏం చేస్తుంది అసలు? ఆ పిల్లలకి కూడా అంత క్రూరత్వం ఎక్కడి నుండి వచ్చింది? ఈరోజు వస్తున్న ఈ నూతన ఆర్థిక విధానాలు, ఈ సెల్ ఫోన్లు, ఈ టీవీలు, ముఖ్యంగా ఈ మద్యము, వీటన్నిటి దృష్ట్యా ఈ మానవ సంబంధాలు అనేటివి ఎట్లా కూలబడిపోయినాయి, ఎట్లా కుళ్ళు సమాజంగా మారిపోయింది. కానీ ఇట్లాంటి సమాజంలో కూడా ఈరోజు మనం మనుషుల మధ్య ప్రేమల ఆప్యాయతలు పంచుకొని మంచిగా బ్రతకాలని ఒక ఉద్దేశంతోనే స్వామి కూడా ఇంతమంది, అంటే ఇంకా ఎక్కువ వస్తారు. నేను కూడా ఇక్కడ అవి శ్రీశైలం పోయే ముందు జరిగేటప్పుడు ఇక్కడ 41 రోజు భోజనాలు పెడతారు. నేను కూడా ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో వచ్చేటప్పుడు ఒకటే చెప్తారు, అక్కయ్య నువ్వు 41 రోజు క్యారెట్ తెచ్చుకోకూడదు, ఎందుకంటే నేను ఆ రోజు నుండి అప్పటి నుండి వస్తాను. ఇంకోసారి వేరే ఊరు నుండి వస్తుండే, వేరే ఊరు నుండి వచ్చి డోన్ నుండి ఒకసారి వస్తుండే.
కర్నూలు నుంచి ఒక అబ్బాయి వస్తుండే, మీరు ఎవరు క్యారెట్ తెచ్చుకోదండి, మా టెంపుల్ వచ్చి భోంచేయాలి అని చెప్పి. నేను వచ్చినాను. అసలు ఎంతమంది అంటే నిజంగా ఆ స్వాములు అంతమందికి ప్రతిరోజు ఏ లోటు లేకుండా మనం ఇంట్లో కూడా చేసుకోమండి వంటలు. నిజానికి ఇక్కడ అన్ని వంటలు వండించి ఆ వంట చేసేవాళ్ళు కూడా చాలా మంచిగా చేసేవాళ్ళు. అంటే వాళ్ళని కూడా ఇక్కడ ఉండే స్వాములు, ఇక్కడ ఉన్న బాధ్యులు అంత మంచిగా చూసుకునేవాళ్ళు. వాళ్ళు కూడా అంత మంచిగా సహాయం చేసేవాళ్ళు అందరికీ. వంట కూడా అంత బాగా చేసేవాళ్ళు. అంతమందికి భోజనాలు పెట్టగలిగారు అంటే ఇందాక మన సిఐ సార్ చెప్పినట్టు అది బాబా యొక్క ఇది కావచ్చు. అట్లాగే నాగరాజు స్వామిలో ఉండే అంటే మనుషులతో కలిసిపోయే మనస్తత్వము, మనుషుల్ని ప్రేమించే గుణం ఉంది కాబట్టి ఆయన కూడా ఇంతమంది మనుషుల ప్రేమ దొరికిందని నేను అనుకుంటున్నాను. ఇలాగే ఈ ప్రేమానురాగాలు, ఈ ఆప్యాయతలు ఇలాగే కొనసాగాలని, అట్లాగే మా యూనియన్లో కూడా ఏ చిన్న కాల్ ఇచ్చినా ముందుంటాడు నాగరాజు స్వామి. అట్లాగే సొసైటీలో కూడా మాకు కర్నూలు జిల్లాలో పోస్టల్ ఎంప్లాయీస్కి కర్నూలు కోఆపరేటివ్ సొసైటీ అని ఉంది. అది పావులా వడ్డీకి ఇస్తుంది పోస్టల్ ఎంప్లాయీస్కి. దాంట్లో కూడా డైరెక్టర్గా చేసుకో తేదీ ఆ సొసైటీకి ఎలక్షన్లు జరిగినాయి. ఇంకా రిటైర్డ్ అవుతున్నాను నాకెందుకులే అనుకోకుండా అప్పుడు కూడా వచ్చి సొసైటీ తరఫున అందరికీ చెప్పి మేము సపోర్ట్ చేసే ప్యానల్ని గెలిపించి అట్లా కూడా నాగరాజు స్వామి సహాయం చేసినాడు. సార్ సిఐ సార్ చెప్పినట్టు ఒక దానికి రిటైర్డ్ అయిపోయినాడు, ఇప్పుడు రెండో ఇన్నింగ్స్ అన్నాడు. అది కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు తన జీవితము ఇంకా తనకు నచ్చినట్టు ఇంకా తన భక్తులతో కానీ మిగతా ఫ్రెండ్స్తో కానీ ఇంకా తను చేయాలనుకున్న కార్యక్రమాలన్నీ చేయొచ్చు. అట్లాగే మాదొక చిన్న రిక్వెస్ట్ కూడా పోస్టల్ తరఫున, నేను కూడా రిటైర్డ్ అయినాను. పోస్ట్ ఆఫీస్లో కూడా ఏమైనా అంటే యూనియన్ పరంగా కానీ అట్లా సొసైటీ పరంగా కానీ ఏమైనా కార్యక్రమాలు జరిగినప్పుడు స్వామి ఇంతకుముందు ఎట్లా సహకరించినాడో ఇప్పుడు కూడా అంటే ఇటు భక్తులకే అటు పోస్టల్కి కూడా మళ్ళీ అలాగే సహకరించాలని కోరుకుంటూ, అట్లాగే ఆయుర ఆరోగ్యాలు మంచిగా ఇచ్చి ఇద్దరు బాగా పిల్లలు అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
హ్యాపీగా రిటైర్ అవుతున్నందుకు. And all the best for your retirement life మీకు, మీ మేడంకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. ఒకటి అడగాలి, ఇక్కడ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడ కూర్చున్నారు? 2016లో వచ్చాను బెంగళూరుకి. 3 years work చేశాను ఇక్కడ 2019 వరకు. అంటే నేను ఇక్కడ నుంచి వెళ్ళి 5 years అయింది. నారాయణ స్వామి కోసం ఎందుకు వచ్చానంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మామూలుగా మనము ఎన్నికల ప్రచారానికి వెళ్తే మోడీ ఫోటో పెట్టుకొని వెళ్తాం, అంటే వాళ్ళు బీజేపీ వాళ్ళు వెళ్తారు. లోకల్ అండి, ఇక్కడ ఎమ్మిగనూరు వాడిని కాదు.
అయినా నాకు ఇష్టం ఎమ్మిగనూరు. సరే, మేము అప్పట్లో కొన్ని లక్ష్యాలు ఉండేవి అన్నమాట. మా పై అధికారులు మాకు కొన్ని పనులు చేయమని చెప్పేవాళ్ళు. ఎమ్మిగనూరులో మేము ఈయన పట్టుకొని నేను వేణు వెళ్ళేవాళ్ళం. అన్ని అంటే ఈయన ఫోటో పెట్టుకొని అంటే ఈయనని తీసుకొని వెళ్ళేవాళ్ళం. ఏదైనా మాకు టార్గెట్ చేయమంటే ఎమ్మిగనూరులో మాకు తెలియదు, ఎవరిని పట్టుకుంటే మాకు పని అవుతుందో మాకు తెలియదు. విఐపీలందరినీ ఈయన ద్వారా కలిసేవాళ్ళం. మాకు చాలా అంటే ఆయన పేరును, ఆయన మంచితనాన్ని ఆఫీసు కూడా వాడుకున్నాము. అంటే ఆయన సహకరించారు. Thank you స్వామి. తర్వాత నాకు మీ పేరు ఒక సంవత్సరం వరకు నేను మీ పేరు నారాయణ స్వామి అని అనుకున్నాను. మనము ఇంట్లోంచి పిల్లలు బయటికి వెళ్తుంటే ఏం చేస్తారు, అల్లుడు కూతురు కానీ లేదా కొడుకు కోడలు కానీ వెళ్తే ఏం చేస్తారు, బట్టలు పెట్టి పంపిస్తారు కదా. అలాగే నాకు ఎమ్మిగనూరు వదిలిపెట్టి వెళ్ళేటప్పుడు నాకు మేడంకి సొంత ఇంట్లో వాళ్ళలాగా బట్టలు పెట్టి పంపించారు. అది తీసుకున్నాం కాబట్టి నాకు గుర్తుంది. ఆ కృతజ్ఞత అలాగే ఉంటుంది, మీ మీద గౌరవం అలాగే ఉంటుంది స్వామి ఎప్పటికీ. మీరెవరికి చెప్పరు మాకేం చేస్తారనేది. Thank you very much. మిమ్మల్ని విష్ చేయడానికి ఇంత దూరం వచ్చాను. మన స్టాఫ్ అందరికీ కూడా ఈయన దగ్గర నుంచి ఇందాక పెద్దవాళ్ళు చెప్పారు కదా, అవంతా నేర్చుకోండి, అంత మంచిగా చెప్పారు, మంచిగా చేస్తున్నాడు. తర్వాత మన డ్యూటీతో పాటు కూడా మిగిలిన సర్వీసెస్ కూడా చాలా బాగా చేస్తున్నారు. అంత ఎఫిషియెంట్ కాకపోయినా మనం కూడా ఒక వ్యాపకం పెట్టుకుంటే సొసైటీలో మనకు పేరు గౌరవం రెండూ ఉంటాయి. రిటైర్ అయిన తర్వాత హ్యాపీగా ఉండొచ్చు. ఈయన లైఫ్ అందరికీ ఒక మార్గదర్శకంగా ఉంది. దయచేసి అందరూ ఫాలో కావాలా, నాతో సహా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దవాళ్ళందరికీ thank you very much. ముఖ్యంగా నారాయణ స్వామికి, ఇక్కడ మీరు 3 ఏళ్ళు మమ్మల్ని చూసుకున్న విధానానికి, మా ఫ్యామిలీని అంటే నా ఆఫీస్ బాధ్యతలను కూడా మీరు పంచుకొని చేసినందుకు చాలా thanks అండి. Thank you very much.